Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ముందుగా పాత్రికేయ మిత్రులందరికీ, మీడియా హౌసెస్ ఎడిటర్స్ అందరికీ, ఎవరైతే పర్యవేక్షిస్తున్నారో వారందరికీ దయచేసి చేతులు ఎత్తి నమస్కరిస్తున్నా, వైఎస్ఆర్సిపి వాళ్ళు పెట్టేటువంటి ప్రెస్ మీట్లకి కుదిరితే వెళ్ళకండి. ఓకే, లేదు వెళ్ళాల్సి వచ్చింది, ఇక వాళ్ళకి ఎలాగో విలువలు లేవు మనకున్నాయి కాబట్టి ఎలాగైనా వెళ్ళాలి అని అనుకున్నారనుకోండి, దయచేసి వాళ్ళు మాట్లాడే మాటలకి వెనకాల సంచలనం, సంచలనాత్మక వ్యాఖ్యలు, ఈ రెండు పదాలు, ఇలాంటి పదాలు దయచేసి మీ ఎడిటోరియల్స్లో వాటిలో వాడొద్దు అని చెప్పి సభక్తికంగా సవినయపూర్వకంగా మనవి చేసుకుంటున్నా. మీకు చెప్పేంత స్థాయికి ఇంకా నేను చేరుకోలేదు, ఇంకా ఒక చిన్న పరమాణువునే. అందువల్ల దయచేసి నా మనవిని ఆలకిస్తారని కోరుకుంటూ, ఎందుకు అంటే వీళ్ళెవరు సంచలనాలు, సంచలనాత్మక వ్యాఖ్యలు చేయట్లేదు, సన్నాసి మాటలు మాట్లాడుతున్నారు. ఎవరైనా సరే, ఇంక్లూడింగ్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి నుంచి సామాన్య కార్యకర్త దాకా వీళ్ళు సన్నాసి వాగుడు వాగుతున్నారు తప్ప సంచలనాత్మక వ్యాఖ్యలు వీళ్ళు చేయడం లేదు. ఎందుకు అనంటే పోలవరం వింటుంటే, ఆ మాట పలుకుతుంటే ఎన్ని కష్టాల కోర్చి ఈరోజు ఆ స్థాయికి వచ్చామా అన్నటువంటిదంతా కూడా రీల్స్ అలా తిరుగుతూ ఉంటాయన్నమాట. నిజంగా Andhra Pradesh జీవనాడి, ఆంధ్రుల జీవనాడి పోలవరం అని అనుకోవడానికి. దానికి మహానుభావుడు వచ్చి అంటాడు, వింటూ వన్ బై వన్ మాట్లాడుకుందాం.
మనస్ఫూర్తిగా చెప్తున్నా,
కౌంటరు ఒకటికి రెండు సార్లు గట్టిగా ఇవ్వాలి కదండి మరి.
నీటిపారుదల మీద అవగాహన ఉన్నవారు, దీన్ని స్టడీ చేయాలనుకునేవారు, వారందరికీ నేను కొన్ని విషయాలు ఈ సందర్భంగా చెప్పాలనేటువంటి ఆలోచనతో ఉన్నా. అదేమిటంటే, ఇదే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు 2019కి ముందు, మేము అధికారంలోకి వచ్చే ముందు ఏం చెప్పారు? శాసనసభలో చెప్పారు, బహిరంగంగా చెప్పారు. 2019కి అంటే 2018కే పోలవరం ప్రాజెక్టుని పూర్తి చేసి ఎన్నికలు వెళతాం అని శపథం చేశారు. ఆ తర్వాత మా ప్రభుత్వం వచ్చింది. మా ప్రభుత్వం కూడా 2022కు పూర్తి చేసి ఎన్నికలకు వెళ్తామనేటువంటి మాట మాట్లాడిన మాట వాస్తవం. ఆ తరువాత మేము రివ్యూ చేసుకొని వాస్తవాలన్నిటినీ కూడా క్రోడీకరించుకొని ఇది ఇప్పుడు సాధ్యపడేటువంటి అంశం కాదు, ఎప్పుడు పూర్తి చేస్తామో చెప్పలేనటువంటి పరిస్థితిలో polavaram project ఉన్నది అని తొలిసారిగా చెప్పినటువంటి వ్యక్తిని ఆ రోజు నేను ఇరిగేషన్ మంత్రిగా.
2019లో పూర్తి చేస్తాము అని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, అంటే 2018లోనే. నాకు అర్థం కాంది, 2019లో పూర్తి చేస్తామన్నారు అంటే అప్పుడు ఎన్నికలకు వెళ్తామంటే 2018లో ఎలా పూర్తి అయిపోతుంది? పూర్తి స్థాయిలో మనకు అనుమతులు కానీ ఇవన్నీ వచ్చినవి గ్రీన్ ట్రైబ్యునల్లో ఈ దిక్కుమాలిన వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కానీ మిగతా వాళ్ళు కానీ పెంటపాటి పుల్లారావు లాంటి వాళ్ళు కానీ ఇలాంటి వాళ్ళు వేసినటువంటి కొన్ని కొన్ని పిల్స్ ఏవైతే ఉన్నాయో వీటి మీద గ్రీన్ ట్రైబ్యునల్ అటేమో వాళ్ళు, ఇంకో పక్కన ఈ చండాల బ్యాచ్, ఈ ముష్టి బ్యాచ్ ఏదైతే ఉందో వీళ్ళతో అంటగాగినటువంటి వాళ్ళు పక్క రాష్ట్రాల వాళ్ళు మా కొర్రీలు వేసేసి ఇన్ని చేస్తే ముందుకు ఎలా కదలాలి? న్యాయపరమైనటువంటి అన్ని సమస్యలు అధిగమించి ఎలాగైనా సరే క్లియర్ చేయాలి అని అటు ఒరిస్సాతో కావచ్చు ఇటు తెలంగాణతో కావచ్చు ముందుగా ఇది చేస్తే వీళ్ళెళ్ళి పెంట పెట్టి పుల్లలు పెట్టి ఇష్టం వచ్చినట్టు చేసి నాశనం చేస్తే అయినా సరే శ్రమ కోర్చి కేంద్రం నుంచి మాట్లాడితే జీవీఎల్ నరసింహారావు అడుగుతాడు, డిపిఆర్లు ఏమయ్యాయి, లేదంటే ఈ సర్టిఫికేట్లు ఏమయ్యాయి, వీటికి ఎంత మాకు లెక్కలు కావాలి ఇది అని చెప్పి. అలాంటి వాళ్ళు ఏం చేసినా సరే మొక్కవోని దీక్షతో ప్రతి సోమవారం పోలవరం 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 రివ్యూలు పెట్టి ఈ వెధవలందరూ కూడా పోలవరం గ్రాఫిక్స్ తప్ప ఏం జరగట్లేదు అంటే ఆర్టీసీ బస్సులు వేసి ప్రజల్ని తీసుకెళ్ళి చూడండి పోలవరం అని చెప్పి నిర్మాణం ఎంతవరకు అయ్యింది ఏంటి అనేది ప్రతిదీ చూపిస్తే ఏం కాలేదుట. 72% పనులు పూర్తి అయ్యారా సన్నాసుల్లారా అని చెప్పినా కూడా వీళ్ళకి అర్థం కాదు. మొట్టమొదటి చెప్పింది నేనే 2022లో. మరి ఈయన ఈ మహాత్ముడు అంటే మహాత్ముడు కాదు, ఇంకేమైనా పేరు రాక అలా వచ్చింది అంతే. ఈయన ఇరిగేషన్ మినిస్టర్గా ఉన్నాడు, ఈయనకంటే ముందున్నటువంటి బుల్లెట్ మంత్రి ఉన్నాడుగా. We will give no 2019లో ఇస్తాం, 2020లో ఇస్తాం, 2021లో ఇస్తాం, నేను చచ్చినప్పుడు ఇస్తాం, పెండ పెట్టినప్పుడు ఇస్తాం, సంవత్సరం అయిన తర్వాత ఇస్తాం, నీళ్ళు ఇస్తామని దొబ్బిచ్చారుగా. ఆయన తర్వాత ఈయన వచ్చాడు. ఈయన వచ్చిన తర్వాత నాకు ఎందుకు అర్థం కావాలి క్యూసెక్ అంటే ఏమిటి, లేదంటే ఇతరత్ర నాకెందుకు అసలు, నేను ఎందుకు అర్థం చేసుకోవాలి డిజైన్ని, నేను ఎందుకు తెలుసుకోవాలి ఇరిగేషన్ మంత్రి కింద అదంతా ఇంజనీర్లు వాళ్ళు చేయాల్సినటువంటి పని, నేను వెళ్ళి పర్యవేక్షించడమే. అంటే ఏంటి, కాన్వాయ్లో ఎర్రబొగ్గు వేసుకొని కారు వేసుకుని వెళ్ళి అక్కడికి, అక్కడ ఏ నాటుకోడో వండి పెడితే తినేసి వచ్చేసి పోలవరం ఇంత అయ్యింది లేదంటే ఇంత అవ్వలేదు, గత ప్రభుత్వం నాశనం చేసేసింది, ఇవి చెప్పడానికా? దీనికి ఇరిగేషన్ మంత్రిగా ఎప్పుడవుతుందో పూర్తి తెలియనే తెలీదు అని చెప్పడానికా? తర్వాత ఇంకేమన్నాడు,
నేను ఒకటి మనవి చేస్తున్నా, దయచేసి ప్రజలు అర్థం చేసుకొని, వాళ్ళ మేము ఓటమి పాలై ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు గెలిచి ఉన్నారు కూటమిలో, ఆయన ద్విగుణీకృతమైన ఉత్సాహంలో ఉన్నాడు. అంత మాత్రాన ఆయన అబద్ధాలు చెప్తే నిజాలు ఎలా అవుతాయని అడుగుతా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారే ఈ విధ్వంసానికి కారణం అనేటువంటి మాట పదే పదే చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. నేను వైసీపీ వ్యక్తిగానో, జగన్మోహన్ రెడ్డి గారి అనుంగు శిష్యుడుగానో, రాజశేఖర రెడ్డి గారి శిష్యుడుగానో, లేదా బురద జల్లే కార్యక్రమంతోనో నేను చెప్పడం లేదు. హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారు 2019కి పూర్వం చేసినటువంటి ప్రధానమైన తప్పిదం వలనే ఈ సంక్షోభం ఏర్పడిందని నేను మనవి చేస్తున్నాను. 4 సంవత్సరాలు అంటున్నాడు, 4 సంవత్సరాలు కూడా పూర్తవుద్దని నాకు నమ్మకం లేదు. 4 సంవత్సరాలని ఆయన మొన్నే అనేసేస్తున్నాడు. నిన్న 4 సంవత్సరాలు పడుతుంది అని అధికారులు చెప్పారు అని మీకు గుర్తుందా లేదా? నారా చంద్రబాబు నాయుడు గారితో సహితం కూటమిలో సభ్యులందరూ కూడా ఎప్పుడు మీరు పూర్తి చేస్తారు అంటే చెప్పలేనటువంటి మంత్రి ఒక మంత్రి అన్నారు. నేను మనవి చేస్తున్నా, ఇవాళ ఈ ప్రాజెక్ట్ ఇంత ఆలస్యం కావడానికి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు, మేము అధికారంలోకి వచ్చి చంద్రబాబే అంటున్నాం. పరస్పర ఆరోపణలు చేసుకుంటున్నాం, పరస్పరం ఒకరి మీద ఒకరు బురద చల్లుకుంటున్నాం అనుకోండి కాసేపు. అయితే వాస్తవాలు గమనించలేరు ప్రజలు? వాస్తవాలు చెప్పుకోలేమా ప్రజలకి? వారికి మీడియా శక్తి ఉంది, వారి ఇష్టం వచ్చినట్టు రాసేస్తున్నారు. కానీ ప్రజలకి విఘ్నత ఉంటుంది, మేధావులకు విఘ్నత ఉంటుంది, ఇరిగేషన్ మీద అవగాహన ఉన్న వాళ్ళకి ఉంటుంది. ఎక్కడ తప్పు జరిగింది? ఇది
చాలా సొల్లు బాగానే చెప్పావు ambati rambabu. వాళ్ళు మీ మీద, మీరు వాళ్ళ మీద బురద చల్లడం. అయితే ఇక్కడ నువ్వు చెప్పిన అబద్ధం ఏంటంటే, బురద వాళ్ళు చల్లట్లా, బురద మీరే చల్లారు, మీ మీద మీరే ఇప్పుడు మళ్ళీ వాళ్ళు నిజాలు చెప్తుంటే డిఫెండ్ చేసుకోవడానికి అన్నట్టుగా తోసేస్తున్నారు అంతే. ఎప్పుడు పూర్తవుతుందో తెలియని వాడు ఇరిగేషన్ మంత్రి అన్నారు. అవును, వాస్తవం, మనకు తెలియదు కదా, మనకు అసలు తెలియనే తెలియదు. మనకి ఎన్ని నీళ్ళు వచ్చాయి, ఎంత వరద వచ్చింది, ఇవేవి మనకి తెలియదు. ప్రాజెక్ట్ అసలు ఎంతవరకు అయ్యింది, ఎంతకి పూర్తవుతుంది మనకి తెలియదు. ఏ ప్రాతిపదికన అసలు దానికి ఉన్నటువంటి కాంట్రాక్టర్ని మార్చారు అన్నది మనకి తెలియదు. నాకెందుకు? ప్రజలకి తెలీదా? విజ్ఞత ఉండి వాళ్ళకి, మేధావులకి తెలీదా? మేధావులు ఎవరు లేరులే, వైఎస్ఆర్సీపీలో ఉన్నప్పుడు అందరూ మేధావులే ఉన్నారు, నీతో సహా మేధావులే ఉన్నారు, రైట్? తర్వాత ఇరిగేషన్ ఎక్స్పర్ట్స్కి నేను తీసుకొస్తా, ఇరిగేషన్ ఎక్స్పర్ట్స్నే తీసుకొస్తా. ఎవరు చేశారు, ఏం చేశారు, ఎలా చేశారు, మొత్తం అన్నీ మాట్లాడదాం.
మనం చేసింది, మనం పీకింది ఏంటో అంటే జగన్మోహన్ రెడ్డి గారు వెంట్రుకు కూడా పీకలేరు అన్న దగ్గర నుంచి నాకు ఈ భాష అలవాటు అయిపోయిందండి. క్షమించాలి, నిజంగా క్షమించాలి. మీరు ఏం పీకారో అన్నీ లెక్క తేలుద్దాం, ప్రజలకి తెలియదా అంటారు. తర్వాత ఆఖరిలో ఒక ఆణిముత్యం, ఇక ఇక్కడి నుంచి కూడా మీరు చూసేస్తే
ఉంటుంది. ఎక్కడ తప్పు జరిగింది? ఇది ప్రధానమైనటువంటి కీలకమైన కోర్ ఇష్యూ. ఎక్కడ తప్పు జరిగింది? జగన్మోహన్ రెడ్డి గారి టైంలో తప్పు జరిగిందా? నారా చంద్రబాబు నాయుడు గారి టైంలో తప్పు జరిగిందా? నేను మనవి చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారి హయాములో ఏ విధమైన తప్పిదము జరగకపోగా వేగవంతంగా ప్రాజెక్టును పూర్తి చేయడానికి ప్రయత్నం చేశామని మనస్ఫూర్తిగా చెప్పదలుచుకున్నా. దానికి వివరాలు కావాల్సి వచ్చినా చెప్తా. చంద్రబాబు నాయుడు గారి హయాంలో పూర్తిగా తప్పిదం జరిగింది. ఎందుకు రాంబాబు గారు ఇలా బురద జల్లి కార్యక్రమం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారిని అంటే దానికి సమాధానం చెప్తా. నేను ఒకటే మనవి చేస్తున్నా, ఇది చాలా వైవిధ్యం కలిగినటువంటి ప్రాజెక్ట్, ప్రపంచంలోనే చాలా అరుదైనటువంటి ప్రాజెక్ట్. ఈ ప్రాజెక్ట్లో డయాఫ్రమ్ వాల్ అనేది చాలా కీలకమైనది. డయాఫ్రమ్ వాల్ అనేది చాలా కీలకమైనది. డయాఫ్రమ్ వాల్ నిర్మాణము చేయవలసింది ఎప్పుడు అంటే 2 కాఫర్ డ్యాములు పూర్తి చేసిన తరువాత మాత్రమే. మరొక్కసారి చెప్తున్నా, 2 కాఫర్ డ్యాములు, ఎగువ కాఫర్ డ్యామ్, దిగువ కాఫర్ డ్యామ్, 2 కాఫర్ డ్యాములు పూర్తి చేసిన తరువాత మాత్రమే డయాఫ్రమ్ వాల్ స్టార్ట్ చేయాలి. మీరేం చేశారు? మీరు చేసింది ఒకటే, డయాఫ్రమ్ వాల్ స్టార్ట్ చేశారు, ఎగువ కాఫర్ డ్యాము స్టార్ట్ చేశారు, దిగువ కాఫర్ డ్యాము స్టార్ట్ చేశారు, డైవర్షన్ ఆఫ్ the నదిని స్టార్ట్ చేశారు, అన్ని సైమల్టేనియస్ గా స్టార్ట్ చేశారు.
నాకే అర్థం కాలేదు. చివరాఖరికి వచ్చి చెప్పింది ఏంటంటే ఎవరికి అర్థం కాలేదు, సో నాకే అర్థం కాలేదు ఎందుకు చెప్తున్నానంటే సైమల్టేనియస్గా అన్నీ స్టార్ట్ చేశారు వైఎస్ఆర్సీపీ వాళ్ళకి. ఏమాత్రం నిజంగా మీకు ఏమైనా తెలుసుకోవాలన్న ఇది ఉంటే దేవినేని ఉమామహేశ్వరరావు గారు ఎన్నికల్లో పోటీ చేయలేదు, ప్రశాంతంగా పార్టీ కోసం పనిచేశారు, పార్టీ గెలుపుని ఆనందిస్తున్నారు. అట్ the same time ఆయన పర్యవేక్షణ కూడా స్టార్ట్ అయిపోయింది. ఎవరైనా ఖాళీగా ఉన్నారేమో ఆయన అనుకుంటారేమో, నీటి ప్రాజెక్టులు వీటికి సంబంధించి సార్ మనం పోలవరం ఇది చేశాం కదా, దీంట్లో ఇలా ఉంది కదా అని ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడడం అన్నీ అయిపోయాయి. ఆయన చాలా గట్టిగా పట్టుకుని కూర్చున్నాడు. ఓకే, సో అందువల్ల ఆయన దగ్గరికి వెళ్ళి నేర్చుకునేటువంటి ప్రయత్నం చేయండి.
ప్రధానమైనటువంటిది ఏంటంటే చాలా అరుదైన ప్రాజెక్టు. నిజంగా ambati rambabu గారు మంచి కళాకారుడు, వక్త కూడా, మంచి భాష మీద పట్టున్నటువంటి వ్యక్తే. కాకపోతే ఇగో ఈ దిక్కుమాల సన్నాసులు వీళ్ళతో కలిసి ఇలా తయారైపోయాడేమో కానీ నేను పొగడట్లా, ఏదో ఒక చిన్న పాయింట్ సరే కంక్లూడ్ చేస్తాను. అవునులేండి, సంజనకి సుకన్యకి బాగా ఎక్కువ తెలిసినంత మనకి ఇంకేం అర్థం అవుతుంది. ఆడియో క్లిప్ ఇంకా ఉంది, ఒకసారి ఫోరెన్సిక్ ల్యాబ్ నుంచి తెప్పిద్దాం. ఎవరి వాయిస్ ఏంటో, ఎప్పుడు మాట్లాడారో, ఏ నంబరో. కావాలంటే సంజన్ కూడా స్టూడియోకి తీసుకొచ్చి ఏమ్మా ఏంటి సంగతి, మరి వారు ఇలా మాట్లాడింది వాస్తవమేనా అంటే ఎవరు చెప్తారో వాళ్ళే చెప్తారు. ఇలాంటి సన్నాసులందరినీ కూడా మినిస్ట్రీలు ఇచ్చి వీళ్ళని పోషించి ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీదకి వదిలి కుక్కలు చింపిన విస్తర చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా ప్రజలు సమాధి కట్టేశారు. కృష్ణారామ అనుకుంటావో, ఇంకోటి ఏమన్నా అనుకుంటావో, ఇంకోటి అనుకుంటావో, వెళ్ళి అక్కడే కూర్చో. ఇలాంటి వాళ్ళని మళ్ళీ ప్రెస్ మీట్లు పెట్టించి అనవసరంగా బయటకు వచ్చి, ఎందుకంటే జర్నలిస్టులను కూడా నేను చెప్తున్నానండి ఈ మాట, అంటే చాలామంది అనొచ్చు, పవన్ మీరు ఎంత మాట్లాడినా ఏం చేసినా సంయమనంతో ఉండాలి, కంట్రోల్లో ఉండాలి, సీనియర్ జర్నలిస్టులను చూసి నేర్చుకోండి ఇది అని చెప్పి. నేను చెప్తున్నా, మా సీనియర్లు ఇంకా చాలామంది పెద్దవాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళని కదిలించి ఒక్కసారి వదిలితే కుక్కల్ని కొట్టినట్టు కొడతారు కనిపిస్తే, వీళ్ళందరినీ కుక్కల్ని కొట్టినట్టు కొడతారు. జర్నలిస్టులను చాలా సౌమ్యంగా ఉంటారండి, ఎవరు అసలు ఒక మాట అనడానికి చాలా ఒక 1000 సార్లు ఆలోచిస్తారు. అలాంటిది వీళ్ళు చేసిన దగులుబాజీ పనులకి, వీళ్ళు చేసినటువంటి దానికి మౌనంగా ఉన్నారు. మౌనం ఎంత ప్రమాదకరమైంది అనేది నేను వీళ్ళకి చెప్పక్కర్లేదు, అనవసరంగా పరీక్షించొద్దు. సో వైఎస్ఆర్సీపీ వాళ్ళకి మళ్ళీ ఇంకొక అడ్వైస్, దయచేసి దయచేసి రాష్ట్రంలో వార్తలు లేకపోయినా పర్వాలేదు మీ వల్ల, మీరు వార్తలు అవ్వద్దు, మీరు వార్తలు ఇవ్వద్దు, మీరు నోళ్ళు మూసుకొని కూర్చోండి. ఎవరైతే 11 మంది ఎమ్మెల్యేలు ఉన్నారో కేవలం ఆ 11 మంది ఎమ్మెల్యేలు మాత్రమే ప్రజలకు సంబంధించి మాట్లాడితే సరిపోతుంది తప్ప వకాల్తా పుచ్చుకొని ఎవరైనా ఓడిపోయినటువంటి వాళ్ళు రోడ్డెక్కి మేము అది చేస్తాం ఇది చేస్తాం అన్నారా, ఈసారి ప్రభుత్వము పోలీసులు కాదు జర్నలిస్టులు వచ్చి కొడతారు, జర్నలిస్టులు వచ్చి కొడతారు చెప్తున్నా. పెద్దవాళ్ళు నన్ను ఏమన్నా కోపడినా పర్వాలేదు, ఒక మాట అన్నా కూడా నేను పడతాను, సీనియర్ జర్నలిస్ట్ ఎవరన్నా ఒక మాట నన్ను అన్నా కూడా నేను పడతా. కానీ ఇలాంటి వాళ్ళని ఇక ఉపేక్షించేది లేదు. తప్పుడు వార్తల్ని, ఇలాంటి తప్పుడు ప్రెస్ మీట్లని అసలు పొరపాటున కూడా ఒప్పుకునేది లేదు. తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధులకి వాళ్ళకి చాలా క్లియర్గా చెప్పేది ఏంటంటే, మీ పని మేము చేయాల్సి వస్తుంది, మీ పని మేము చేయాల్సి వస్తుంది, మీరు ఇంకాస్త ఇప్పటికైనా మేల్కొని చేయాల్సిన పని చేయాల్సిన విధంగా గట్టిగా చేస్తే బాగుంటుంది. లేదంటే మీ పదవులన్నీ పక్కన పెట్టేసేయండి, మీ పని కూడా మేమే జర్నలిస్టులను చేస్తూ ఉంటాం, ప్రతిపక్షంగా మేమే ఉంటాం, మీకు ఎలాగో అది అందరికీ తెలిసిందే. సో ఇలాంటి అబద్ధ ప్రచారాలు, ఇలాంటి తప్పుడు వార్తల్ని ఖండించడం కానీ ఇవన్నీ కూడా మేమే చేసుకుంటాం, మీరు పార్టీ నిర్మాణంలో కూర్చోండి.
సో ambati rambabu గారికి అర్థం కాలేదు సంజన సుకన్యలాగా polavaram project చాలా అరుదైనటువంటి ప్రాజెక్టు అని చెప్పారు. డయాఫ్రామ్ వాల్ చాలా కీలకమన్నారు. ఇది ఈయన పాండిత్యం. ఎటువంటి దీనికైనా సరే ఆ డయాఫ్రామ్ వాల్ దేనికి కడతారు, అక్కడ ఎన్ని అడుగుల లోతులో కట్టారు ఏంటి అనేది తెలీదా? ప్రపంచంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద డ్యాములు అన్నింటికీ కూడా కింద డయాఫ్రామ్ వాల్ ఉంటుంది. దాని తర్వాత rock cum earth filling dam అనేది వాల్ అనేది ఇవన్నీ కూడా ఉంటాయి. అంటే నాకు తెలియదు పెద్దగా ఇరిగేషన్ నాకు తెలియదు, నేను ఒప్పుకుంటా. నాకు తెలిసింది మా ఊళ్ళో పంటకాలం ఒకటే, పూడికి తీసామా, గేట్లు ఎత్తామా, గేట్లకు ఆయిల్ గ్రీజు పూసామా లేదా, ఏ టైంలో నీళ్ళు వస్తాయి, ఏ టైంలో ఏ గ్రామానికి గేట్ వదలాలి, ఇవి మేము చూసుకునేది. గట్లు కొట్టామా, ఏ మళ్ళీలోకి ఎంత నీళ్ళు వెళ్ళాలి, ఇవి చూసుకునేది. సో నాకు ఇరిగేషన్ గురించి పెద్దంతగా తెలియదు, చిన్నపాటి నాలెడ్జ్ అంతే, హిస్టరీ చదువుకున్నాం కాబట్టి. సో ఇలాంటి వాళ్ళందరినీ కూడా ప్రజలు దయచేసి ఎంటర్టైన్ చేయకండి ఇంకా. సో దీని మీద మీ అభిప్రాయాన్ని, అదే వారికి అర్థం కాలేదు అసలు ఏమీ తెలియదు అన్నటువంటి ambati rambabu మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.